Hello guys, welcome to our channel. Festival before day మా ఇంట్లో అయితే అరిసెలు చేస్తున్నాము. నేను వచ్చేసరికి చక్కెర చక్కెర అయితే చేశారు. అరిసెలు ఒకటే పెండింగ్ ఉన్నాయన్నమాట. మనందరికీ తెలిసిందే కదా, sankranthi అంటేనే పిండి వంటలు అనమాట. సో మనం సైలెంట్గా అరిసెలు చేయడం అంటే చాలా కష్టం పొయ్యి దగ్గర కూర్చొని. అందుకని మనం పిల్లలతో ఫన్ చేస్తూ అరిసెలు అయితే చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ చెప్పు.
హాయ్, అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారను? sankranthi శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
sankranthi శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ అందరికీ.
అందరికీ చెప్పు గట్టిగా. ఏయ్ చెప్పు.
ముందును ఎక్కడికి వెళ్ళొస్తా, మళ్ళా వస్తా ఎక్కడికి.
ఎక్కడికి వెళ్ళేసి వస్తావు? ఇక్కడికి వద్దు, లాగు చెప్పేళ్ళు. ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
sankranthi శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
శుభో శుశ్రూష కాదు, sankranthi శుభాకాంక్షలు.
sankranthi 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 శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
మీ ఇంట్లో అందరు అప్పలు అరిసెలు చేసుకున్నారా?
మీరు మీరు అప్పులు అసలు చేసుకున్నారా?
బాగా తిన్నారా?
బాగా తిన్నారా?
మాకు కూడా పంపించండి చేసుకుంటే.
అందరూ మనం చేసుకుంటే మేము వీడియో తీస్తాం తెలుసా?
వీడియో మాకు కూడా పంపించండి చేసుకుంటే.
మేము మేము మాకు పప్పు చెడు మేము వీడియో చేసుకుంటాం.
వీడియో తీసుకుంటాం. ఇంకేం ఏం చదువుతున్నావు నువ్వు? ఏం చదువుతున్నావు నువ్వు?
ఆయా పడి చదువుతున్నా, ఆయా పడి చదువుతున్నా.
అయ్యే బడికి వెళ్తున్నావా? ఏం తిన్నావు ఇప్పుడు?
ఇంకా కెమెరా తీస్తా,
కెమెరా తీస్తావు? ఏం కెమెరా తీస్తావు?
అందరిని కెమెరా తీసి ఫోటో హీరో అవుతా.
ఫోటో హీరో అవుతావా? ఏం హీరో అవుతావు? ఏయ్ రా, ఏం హీరో అవుతావు చెప్పు.
సల్పిండా సల్పిండా
చెప్పురా నువ్వు. సలిపిండి. ఏ ముక్కులో ఏలు పెట్టుకున్నావు? ఏ కాబో ఏ ఏ నా బుయ్యి మాకురా.
నేను గీరుకుతున్నా.
సలిపిండి ముక్కులో పెట్టుకున్న కాస్త నోట్లో పెట్టుకో ఇంకా. ఓకే డన్. సో ఫ్రెండ్స్కి ఇంకేం చెప్పాలనుకుంటున్నావు?
నా ఫ్రెండ్స్కి నా ఫ్రెండ్స్కి హెల్ప్.
హెల్పా? హెల్ప్ చేస్తావు? ఏం హెల్ప్ చేస్తావు?
నేను మా ఫ్రెండ్స్కి పెళ్ళి చేస్తా.
పెళ్ళి చేస్తావా? ఓ my God, ఎంతమంది చేస్తావు?
ఇట్టనే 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 ఇట్టనే.
అమ్మాయిలు ఎక్కడ చూస్తావు చెప్పు? అమ్మాయిల్ని
అమ్మాయి అమ్మాయి నేను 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 వేసుకట్టు మీద పర్వతాల్లో
పర్వతాల్లో? ఏ పర్వతాల్లో రే? ఆగురా, ఉండురా, పోదు, వదలరా నిన్ను నేను.
వదిలేసారా? వదిలిపోతాను. ఏం చేస్తా?
ఏం చేస్తావు చెప్పు?
నేను నిన్న గిచ్చుతా.
Cool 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 cool. Lakshma అంటే నాకు చాలా ఇష్టం.
అంటే నాకు ఇష్టం.
చాలా చాక్లెట్లు ఇస్తుంది, బాగా చూసుకుంటది.
చాలా చాక్లెట్ ఇచ్చింది, చాలా చదివిస్తుంది.
చెప్పు, బా బాగా చూసుకుంటుంది అని చెప్పు.
నేను ఇంట్లో పని చేసుకుని వస్తానని చెప్పాను కదా.
పని పని చేసుకుని వస్తానని చెప్పాను కదా. ఏం చెప్పు ఇంకోసారి చెప్ప. చెప్పండి సార్, ఇంకోసారి చెప్పండి సార్. ఏయ్.
ఫైనల్గా బాగా ఎండలో అయితే కూర్చొని అరిసెలు అయితే చేస్తున్నాము. పిండి వంటలు చేయాలంటే చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. సో అరిసెలు అయితే చేసాము, ఇవి ఇన్ని అయ్యాయి అన్నమాట.